డబ్బులు ఊరికే రావంటే ఊరికే వేస్ట్గా ఖర్చు పెట్టవద్దన్నా, కానీ ఇలాంటి టైంలో ఇలాంటి టైంలో మనం నిలబడలేదంటే అది డబ్బులు సంపాదించేది వేస్ట్. దీనివల్ల ఈరోజు ప్రజలు ఎంత కష్టపడుతున్నారు. మనం వల్ల మనం ఆయన వల్ల నేను కోటి రూపాయలు ఇచ్చాను, ఆయన వల్ల మనం మనకు ఎంత సాయం చేయగలుగుతామో అంత సాయం చేయాలి. ఈరోజు ఆరు లక్షల మంది జనాలు మన మన ప్రజలు కష్టపడుతున్నారు. సో ఈ టైంలో మనం నిలబడాలి, ప్రతి ఒక్కరు నిలబడండి. కొంచెం నేను చెప్పేది వంద రూపాయలు కూడా ఇవ్వచ్చు, వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు, లక్షలు కూడా ఇవ్వచ్చు, కోట్లు కూడా ఇవ్వచ్చు, కోట్లల్లో కూడా ఇవ్వచ్చు. సో అందరు ముందుకు రండి, అందరు ఇస్తాము, అందరు సహాయపడతాము. గవర్నమెంట్ ప్రభుత్వం చాలా చాలా మన కోసము చాలా కష్టపడుతున్నారు. నేను ఇక్కడ వచ్చి చూశాను ఈరోజు. వస్తే నేను సీఎం గారిని ఎక్కడ కలవాలంటే నాకు కలెక్టర్ ఆఫీస్ చెప్పారు. కలెక్టర్ ఆఫీస్లో సీఎం గారు ఎందుకు ఉంటారని చెప్పినా నేను. సీఎం గారు వచ్చేసి వాళ్ళ ఆఫీస్లో ఉంటారు కదా అని నేను. లేదండి వాళ్ళు అక్కడే ఉన్నారని. ఇక్కడ వచ్చేసి చూస్తే క్యారవాన్ బస్సు ఉంది, సార్ని ఎక్కడ కలవాలంటే బస్సులోనే ఉంటున్నారు. అప్పుడు నాకు తెలిసింది తొమ్మిది రోజులుగా ఈ బస్సులోనే సార్ పడుకోవడం ఇక్కడే, భోజనం చేయడం ఇక్కడే, స్నానం చేసుకోవడం ఇక్కడే, ఏదైనా కూడా బస్సు వదిలేసి ఎక్కడా సార్ వచ్చేసి ఆ రౌండ్స్కి పోయినారు తప్ప ఎక్కడా పోలేదు. ఇక్కడ నుంచే మొత్తం మేనేజ్మెంట్ చేసుకుంటా అందరూ ఆయన ఆయన స్టాఫ్స్ కానీ ఆయన సెక్ ఉంటారు కదా వాళ్ళకి, సో అందరినీ వాళ్ళని ఇక్కడి నుంచి ఆయన మొత్తం కంట్రోల్ చేసుకుంటా చేస్తున్నారు. ఒక్క నిమిషం కూడా ఆయన నాకు తెలిసి ఎంత నేను చూశాను, నాకు తెలిసి ఆయన నిద్రపోలేదు కూడా. ఆయన ఫేస్ చూస్తే చాలా ఇదిగా ఉంది, అంటే ఎట్టైనా ఈ ప్రాబ్లం నుంచి బయట రావాలా, చాలా యాక్టివ్గా ఉన్నారు సార్, చాలా బాగా చేస్తున్నారు. సో మనం కూడా అందరు కలిసి సపోర్ట్ చేస్తే ఈ ప్రాబ్లం నుంచి తొందరగా బయటపడతాము. ప్రజల కోసం చేయాలి, మనం ఇచ్చేది గవర్నమెంట్కి, అది ప్రజలకే పోయి చేరుతుంది, గవర్నమెంట్ కాదు. గవర్నమెంట్కి ఎప్పుడు డబ్బులు అవసరం ఉండదు, ప్రజల కోసం గవర్నమెంట్ చేస్తుంది. మనం కూడా సాయంగా నిలబడాలి. నేను కూడా చెప్తున్నాను, అందరం కలిసి సాయం చేస్తాము, మీ శక్తికి మీరు చేయండి. ఇది నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్కారం.
డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన చేస్తున్న ఈ ఏదైతే ప్రజల వద్దకు వెళ్ళి చేస్తున్నటువంటి సాయం ఎలా చూస్తారు?
ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరం, కానీ సార్ ఉండే యాక్టివ్ సార్ చూస్తూ ఉండేది నిజంగా చెప్తున్నాను, నేనే షాక్ అయిపోయాను. అంటే డెబ్బై ఐదు సంవత్సరం ఏజ్లో మనం ఏం చేద్దాం అనేది నాకు తెలియదు, కానీ ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన చేసేది ఇంకొకరి వల్ల కాదు అనుకుంటా నేను. ఎంత ఆలోచించి ఒక్కొక్క నేను నేను చూస్తూనే ఉన్నాను. నేను వన్ అవర్ నుంచి ఇక్కడే ఉన్నాను, చూస్తుంటే ఎంత బిజీ, ఎంత మాటలు, వాళ్ళని పిలవడం వీళ్ళని పిలవడం, ఒక్క సెకండ్ కూడా నేను మంచిని తాగడం ఆయన్ని చూడలేదు నేను. ఇప్పుడు ఎంత బాగా చేస్తున్నారు, సో బాగా చేస్తారు.
సార్, ఇంకోటి, మీ సహచర వ్యాపారస్తులు ఉన్నారు చాలామంది, వారికి ఏం పిలుపునిస్తారు?
లేదు నేను అందరికీ చెప్తున్నాను, అంటే ప్రతి ఒక్క మనిషికి చెప్తున్నాను, నేను వ్యాపారస్తులు కానీ ఎంప్లాయీస్ కానీ అందరు కానీ ముందుకు రండి, మీ శక్తిని మీ నేను చెప్తున్నాను కదా, వంద రూపాయలు కూడా ఇవ్వచ్చు, వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు, మీ శక్తిని బట్టి కోట్లు కూడా ఇవ్వండి. ఎవరు వద్దున్నారు, ఇస్తే సాయం చేస్తే ఆరు లక్షల కుటుంబాలు, ఆరు ఆరు వందలు ఆరు లక్షల ఫ్యామిలీలు ఈరోజు కష్టపడుతున్నాయి. మనం అందరం కలిసి సపోర్ట్ చేస్తే తొందరగా బయటపడతారు.
కరోనా టైంలో కూడా మీరు సాయం చేశారు. ఇటువంటి విపత్తు ఈ రోజు వచ్చిన విపత్తు రెండు లక్షల నలభై వేల ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నాయి. ఇదివరకు చూశారు ఎప్పుడన్నా ఇలాగా?
లేదని చూడలేదు, ఇలాంటి ఫ్లడ్ గురించి వినలేదు. కరోనా కూడా చాలా షాకింగ్ ఉండింది. కరోనా కూడా వచ్చినాను నేను, కరోనాలో కూడా వన్ క్రోర్ ఇచ్చినాను.
సో ఇప్పుడు కూడా నేను వచ్చినాను అంటే ఇలాంటి విషయాలు రాకూడదు అని నేను దేవుడికి కోరుకుంటాను. కానీ కానీ వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా నిలబడతాము, నిలబడాల్సిందే.
సార్ రెండు తెలు
అది ప్రజల కోసం మనం నిలబడలేదు అంటే మనం సంపాదించే దానికి ఉపయోగం లేదు, దానికి ఒక మీనింగ్ కూడా లేదు.
సార్ రెండు రాష్ట్రాలు ఫ్లాష్ ఫ్లడ్స్తో ఇబ్బందులు పడుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ కూడా వెళ్తారా, ఏం చెప్తారు అక్కడ?
అవును సార్, ఇప్పుడు తెలంగాణ కూడా వెళ్ళాలి సార్. తెలంగాణ కూడా వెళ్తాను, అక్కడ కూడా వన్ క్రోర్ ఇస్తున్నాను సార్. సో తెలంగాణ కూడా ఈ రోజు రేపు అనేది తెలుస్తుంది. వెంటనే అక్కడ వెళ్ళేసి అక్కడ కూడా సీఎం గారిని చూసేసి వన్ క్రోర్ రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాను సార్.
సార్ ఇక్కడ రాష్ట్రంలో ఎంత ఇచ్చారు సార్ ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్లో వన్ క్రోర్ ఇచ్చానంటే నాకు రెండు కన్ను ఒకటే.
Okay sir, thank you.
సో ఇది దానికి తేడా చేయలేను, దీనికి తేడా చేయలేను, అన్నీ సేమే నాకు. నమస్కారం.
Okay, మొత్తం మీద తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. అలాంటిది రెండు రాష్ట్రాలకు కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి అనేది తన ఉద్దేశం. రెండు రాష్ట్రాలు కూడా వరదలు ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సాయం అందించే ఉద్దేశంతో అక్కడ కోటి రూపాయలు ఇక్కడ కోటి రూపాయలు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఇస్తున్నట్లుగా కిరణ్ కుమార్ చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సుబ్రహ్మణ్యంతో Satya, A B N Andhrajyothi, Vijayawada collectorate office నుండి.